ఓం శ్రీ గురుభ్యో నమః. ఆరోగ్యమే మహాభాగ్యం ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. నా పేరు దేవిశ్రీ, ఎంఎస్సి ఇన్ యోగా. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నటువంటి అంశం వెయిట్, బరువు గురించి, ఒబేసిటీ. ఈ యొక్క బరువుతో చాలామంది రకరకాలైనటువంటి సమస్యలను పడుతూ ఉన్నారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా బరువు తగ్గించుకోవాలి, ప్రాపర్ షేప్లో ఉండాలి అని రకరకాలైనటువంటి డైట్ చేయడం, రకరకాలైనటువంటి పద్ధతుల్ని ఫాలో అవ్వడం అనేది చూస్తూ ఉంటాము. ఈ విధంగా స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా వెయిట్ తగ్గించుకోవటంలో వాళ్ళదైనటువంటి ఆసక్తిని చూపిస్తూనే ఉంటారు. సో బరువు తగ్గటానికి ఈజీగాను మనం అసలు మెయిన్ పాటించాల్సినటువంటి ఒక ఐదు పద్ధతుల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. అదేవిధంగా యోగాలో ఏ విధమైనటువంటి ఆసనాలు చేయడం వలన ఈ యొక్క బరువుని చాలా తొందరగా తగ్గొచ్చు, మనం బాడీ అనేది చక్కగా ప్రాపర్ షేప్లోను మరియు చాలా ఇంపార్టెంట్ బాడీ షేప్లో ఉండడం ఎంతో అంతకన్నా ఇంపార్టెంట్ ఏంటి హెల్దీగా ఉండటం అనేది, మనం ఆరోగ్యంగా ఉండటం అనేది. సో వీటిలన్నిటిని గురించి ఈ యొక్క వీడియోలో మనం మాట్లాడుకుందాము. బరువు, అవును, ఇది మనకి ఎలా అంటే ఒక డ్రెస్ తీసుకునేటప్పుడు ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందంటే అంత పెద్ద ప్రాబ్లం అవుతుంది ఒబేస్గా ఉండటం వలన. కోరినటువంటి డ్రెస్ అనేది మనం వేసుకోలేము. కొన్ని ప్లేసెస్లో మనం చాలా అన్కంఫర్ట్గా కూడా ఫీల్ అవుతూ ఉంటాము. మన యొక్క ఫ్రెండ్స్ని మనం కలిసినప్పుడు కూడా వాళ్ళు కొంచెం బాగా సన్నగా ఉండి మంచి బాడీ షేప్లో ఉంటే కనుక అరే అనేసి మన యొక్క మైండ్ కొంచెం చివుక్కుమన్నట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది. ఎవరైతే కనుక ఒబేసిటీతో ఉంటారో వాళ్ళకి నేను చెప్పేటువంటి ఫస్ట్ మాట ఏంటంటే మనం ఎంత హెల్దీగా ఉన్నాము అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. మీ యొక్క బాడీని మీరు ప్రేమించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మీ యొక్క బాడీతో చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి. నేను చాలా లావున్నాను, సో what, లావున్నాం, మనకంటూ ఉండేటువంటి టాలెంట్, మనకంటూ ఉండేటువంటి ప్రత్యేకమైన లక్షణాలు మేబీ ఎదుటి వాళ్ళలో లేవేమో. సో బాడీ షేమింగ్ ఎప్పుడు కూడా చాలా రాంగ్. మనం తగ్గడానికి మెయిన్ కారణం ఏంటి అంటే ఎవరో ఏదో అంటారు, ఏదో మనం ఫీల్ అవుతున్నాము, ఇలాంటి వాటి మీద కన్నా ఫోకస్ మెయిన్ ఏంటి, తగ్గటం వలన మనం చాలా యాక్టివ్గా ఉంటుంది మన యొక్క బాడీ అనేది, చాలా తొందరగా మూవ్ అవ్వగలుగుతాము, చాలా తొందరగా మన యొక్క వర్క్లో యాక్టివ్గా రన్ చేయగలుగుతాము.
అట్ ఎ సేమ్ టైం మనం సన్నగా ఉండడం వలన మెయిన్ మన యొక్క హార్మోన్స్ అన్నీ కూడా మన యొక్క కంట్రోల్లో ఉంటాయి. అందువలన మనం మన యొక్క బాడీని తగ్గించుకోవాలి. చూసేటువంటి పద్ధతిని కొంచెం చేంజ్ చేయండి. బరువు తగ్గడానికి రకరకాలైనటువంటి డైట్స్కి వెళ్ళిపోయి అనవసరంగా మీరు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ చేసుకుని, ముఖ్యంగా స్త్రీలు కంప్లీట్లీ హార్మోన్ బేస్డ్ బాడీ మనది. సో ఇవి ఒక్కసారి కనుక ఏదైనా కనుక హెల్త్ ఇష్యూ వచ్చి చేరింది అంటే అక్కడ చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతూ ఉంటుంది. కాబట్టి హెల్తీ వేలో ఏ విధంగా మనం తగ్గాలి అనేటువంటి దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. మన యొక్క బాడీ మీద మనం కంప్లీట్గా అవగాహన చేసుకుంటూ ఉండాలి. ఏ విధమైనటువంటి ఆహార పదార్థాలను తీసుకుంటున్నాము, మనం ఈరోజు శారీరకంగా ఎంత శ్రమ చేశాము, ఏ విధమైనటువంటి ఆసనాలు ఇవన్నీ కూడా మనం ఫిజికల్గా ఏ విధమైనటువంటి వాటిని చేశాము, ఏ విధంగా మనం ఆహార పదార్థాలని ఫాలో అవుతున్నాము, వాటర్ సరిగ్గా తీసుకుంటున్నామా తీసుకోవట్లేదా, పనిలో పడిపోతున్నా, ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. వీటిలన్నిటి మీద కూడా మీరు ఫోకస్ చేయండి. మన యొక్క శరీరం ఒక ఎయిటీ కేజీస్ ఉంది అనుకోండి, ఒక టూ త్రీ కేజీస్ తగ్గి చూడండి, మీకు ఇంకా ఎంత యాక్టివ్గా అనిపిస్తూ ఉంటుందో. అలానే నేను ట్వంటీ ఇయర్స్లో ఇప్పుడున్న దానికన్నా ఒక మూడింతలు లావు ఉండేదాన్ని. అందరూ నన్ను ఆంటీ ఆంటీ అని పిలిచేవారు. ఎవరి గురించి మాట్లాడట్లేదు ఇక్కడ, నేను నా గురించి మాట్లాడుతున్నాను. బట్ ఇప్పుడు నేను తగ్గడం వలన ఆ దాన్ని యాక్సెప్ట్ చేశాను, దీన్ని యాక్సెప్ట్ చేశాను. మెయిన్ ఏంటంటే అప్పుడు నేను ఒక రూమ్ ఊడవాలంటే ఒక నాలుగైదు సార్లు కూర్చుని చాలా కష్టపడిపోతూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు చాలా యాక్టివ్గా నేను అన్నీ నా పనులన్నీ నేను చేసుకోవడంతో పాటు పొద్దునుంచి సాయంత్రం వరకు నేను సొసైటీలో కూడా నేను ఏదో సంథింగ్ అనేది నేను చేయడానికి అవకాశం ఉంటుంది. సో బాడీ అనేది కొంచెం తగ్గడం వలన మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేది అధికంగా ఉంటాయి. కాబట్టి మనం తగ్గాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఆ ఫైవ్ మిస్టేక్స్ ఏంటి, ఏవి ఇంట్లో మనం చేంజ్ చేసుకోవాల్సినటువంటి విషయం ఉందో మాట్లాడుకుందాము. వీటిని ఫైవ్ పాయిజన్ ఫుడ్ ఐటమ్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. దీనిలో ముందుగా మనకి సూపర్ డేంజరస్ అయినటువంటిది మైదా. ఈ మైదాతో చేసినటువంటి ఐటమ్స్ అన్నీ ఎంత టేస్టీగా ఉంటాయంటే పదే పదే మళ్ళా మన యొక్క మనసును లాగేస్తూ ఉంటాయి. అరే ఈ ఒక్క రోజే కదా అని చెప్పి మళ్ళీ అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చాలామంది ఈ రోజుల్లో పిజ్జా బర్గర్ టేస్ట్కి చాలా అలవాటు పడిపోయి ఉన్నారు. అన్నీ కూడా మైదాతో చేసినటువంటి ఐటమ్స్. అలానే రోడ్ సైడ్ చేసేటువంటి రకరకాలైనటువంటి ఫుడ్ ఐటమ్స్ కూడా మైదాతో చేసినవి మనకి దొరుకుతున్నాయి. కాబట్టి మైదా అనేది అవుట్ సైడ్ అనేది తీసుకోవడం మరియు ఇంట్లో కూడా మనం మైదా వాడకం అనేది తగ్గించేసేయండి. తగ్గించేయడం కాదు, అసలు మైదా అనేది కొనొద్దు. మైదాతో చేసినటువంటి ఏ విధమైనటువంటి ఆహారాన్ని కూడా తీసుకోవద్దు.
బయట నుంచి ముఖ్యంగా ఏవి కూడా ఇంట్లోకి ఆహార పదార్థాలు రాకోకుండా చూసుకోండి. మోస్ట్లీ వీలైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లో ఈ మైదాతో కాకుండా మనం చేసుకునేటువంటి రోటీలు అవి గోధుమ పిండితో చేసుకునే విధంగా మనం రీప్లేస్ చేయాలి. The second దగ్గరికి వెళ్దాము. ఈ రెండోదే చక్కెర. ఎంత స్వీట్గా ఉంటుందో, స్వీట్స్ ఇష్టమైన వాళ్ళకైతే కనుక ఈ చక్కెర తినొద్దు అనేటువంటిది చాలా కష్టమైనటువంటి విషయం. ఎందుకంటే నేను కూడా చాలా స్వీట్ ఫ్యాన్ని. చూస్తే చక్కగా ఒక హాఫ్ కిలో స్వీట్ని అలా తినేస్తుంటాను. ఈ యొక్క పంచదార అనేది మనకి ఎంత డేంజర్ అంటే ఇది మనకి పాయిజన్ కింద చెప్పుకోవచ్చు. సో పంచదార బదులు మనం ఏం తీసుకోవాలి, దీన్ని రీప్లేస్ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి దాని మీద మీరు కొంచెం ఫోకస్ చేయండి. కాఫీలో మనం పంచదారని యూస్ చేయలేము. సో అక్కడ మీరు పటిక బెల్లాన్ని యూస్ చేయండి. టీలో చక్కగా బెల్లంని యూస్ చేసుకోవచ్చు. సో అక్కడ మనం బెల్లాన్ని వాడండి. చేసేటువంటి ఆహార పదార్థాల్లో మనం బెల్లం వేసుకుని చేసుకునేవి కొన్ని ఉంటాయి, కొన్ని పంచదార వేసుకునేవి, కొన్ని మనకి డేట్స్ యూస్ చేసుకుని, మరియు స్వీట్ కోసం మనం పటిక బెల్లం యూస్ చేసుకోవచ్చు, తేనెని వాడుకోవచ్చు. ఇలా మనం పంచదార బదులు ఈ వీటిని ఏ ఎందులో మిక్స్ చేసుకుని యూస్ చేసుకుంటాం వలన మనం షుగర్ని కంప్లీట్ అవాయిడ్ చేస్తాం అనేటువంటి దాని మీద ఫోకస్ చేయండి. పంచదార అనేది అస్సలు ఇంట్లోకి తీసుకుని రావద్దు. పంచదారని కంప్లీట్గా మీ యొక్క లైఫ్లో నుంచి అవాయిడ్ చేసి మీరు యోగాసనాలు అవి ప్రాక్టీస్ చేయండి. ఈ మైదా పంచదారని ముఖ్యంగా ఫస్ట్ మీ లైఫ్లో నుంచి తీసేసి మీరు కనుక ఫిజికల్గా ఏ యాక్టివిటీ ఎంచుకున్నా కానీ చాలా తొందరగా కూడినటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి కనీసం ఒక మూడు నెలలు ఈ రెండింటిని వదిలేసి ఒక్కసారి మీరు యోగ సాధన చేసి చూడండి. చాలా తొందరగా మీ యొక్క శరీరంలో వెయిట్ అనేది తగ్గడం అనేది జరుగుతుంది. తర్వాత మూడో విషయం గురించి వెళ్దాము. ఈ థర్డ్ ప్లేస్లో వచ్చేటప్పటికి మనకి మిల్క్ గురించి చెప్పుకోవాలి. ఈ మిల్క్ కూడా మనకి సూపర్ డేంజరస్. యోగిక్ డైట్ ప్రకారం పాలు మరియు పాల ఉత్పత్తులన్నిటిని కూడా మానేసేయమని చెప్తూ ఉంటారు. మనకి ఎయిట్ ఇయర్స్ వరకు ఉన్నటువంటి డైజెషన్ సిస్టమ్ వేరేగా ఉంటుంది. ఆ తర్వాత డైజెషన్ సిస్టంలో మార్పులు చాలా వేరేగా వస్తాయి. ఎయిట్ ఇయర్స్ వరకు ఒక బిడ్డకి పాలు అవసరం అనేది ఉంటుంది. ఆ పాలలో ఉండేటువంటి ఆ కాల్షియం కానివ్వండి, ఆ మాంసకృతులు కానివ్వండి, అవన్నీ కూడా ఆ బిడ్డ ఆ ఎనిమిది సంవత్సరాల వయసు అతనికి బా బోన్స్ అవన్నీ కూడా ఫామ్ అయ్యే ఏజ్ కాబట్టి కంపల్సరీ పాలు కావాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనం టూ ఇయర్స్ వరకు కూడా మదర్ ఫీడ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా మనం బయట పాలని అలవాటు చేస్తూ ఉంటాం. ఒక ఎయిట్ ఇయర్స్ వరకు ఇవ్వండి. ఆ తర్వాత బిడ్డ అన్నిటిని కూడా చక్కగా అవుట్ సైడ్ ఫుడ్ని కూడా తింటారు. కాబట్టి ఈ టైంలో మనం ఈ యొక్క పాల ఉత్పత్తి బదులు అంటే మనం ఆవు దగ్గర నుంచో గేదె దగ్గర నుంచో తీసుకునేటువంటి వాటిని బదులు ఏం తీసుకోవాలనేటువంటి దాని మీద మనం ఇక్కడ ఫోకస్ చేసుకోవాల్సి ఉంటుంది.
పెద్దవాళ్ళైతే కనుక చక్కగా వారానికి ఒక రెండు మూడు రోజులైనా నువ్వు లడ్డు చేసుకుని తినేసేయండి. ఈ యొక్క బెల్లంతో నువ్వుల్ని తినడం వలన మీకు చక్కగా మీకు ఈ పాలతో కూడినటువంటి ఏవైతే కనుక మీకు పోషక పదార్థాలు వస్తూ ఉంటాయో అవన్నీ కూడా మంచిగా వచ్చేస్తాయి. పల్లీలు ఒక గుప్పెడు పల్లీలను తీసుకుని నానబెట్టి వీటితో కూడా మనం మిల్క్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నువ్వులతో మిల్క్ చేసుకోవచ్చు, సోయాతో మిల్క్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు ఇంట్లో ఏ విధంగా ఈ పాలన చేసుకోవాలి అనేటువంటి దాని మీద ఫోకస్ చేయండి. మళ్ళా ఇవన్నీ సోయా మిల్క్ తాగొచ్చు అనేసి అన్నారు కదా అండి అనేసి చెప్పి బయట అవుట్ సైడ్ ప్రిజర్వ్ మరియు ఏదో కెమికల్స్ యూస్ చేసి నిల్వ ఉండే విధంగా ప్రిపేర్ చేసినటువంటి ఐటమ్స్ దగ్గరికి వెళ్ళొద్దండి. మోస్ట్లీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. యూట్యూబ్లో రకరకాలైనటువంటి వీడియోస్ ఎన్నో చూస్తూ ఉన్నాం కదా, వీటి మీద మనం కొంచెం శ్రద్ధ పెట్టలేమా? ఆలోచించండి. సో అవుట్ సైడ్ ప్రిజర్వ్ చేసేటువంటి ఫుడ్ జోలికి వెళ్ళొద్దు. ఇంట్లోనే మీరు వీటి మీద కొంచెం ఫోకస్ చేయండి. ఈ విధంగా మనం పాలు అనేటువంటి దాని మీద కొంచెం ఫోకస్ చేయండి. పాలు తీసుకోకపోతే నాకు అవ్వదండి, కంపల్సరీ తీసుకోవాలి అంటే ఒక క్వశ్చన్ మీకు ఇక్కడ, మనం తీసుకున్నటువంటి పాలు అనేది కరెక్ట్ అయినటువంటి మిల్కే మనం ఇప్పుడు తీసుకుంటున్నామా? ఈ ప్యాకెట్ పాలు నిజంగానే సరైనటువంటి మిల్క్ వస్తున్నాయా? కరెక్ట్గానే మనం గేదె దగ్గర నుంచో లేకుంటే డైరెక్ట్గా తీసుకుంటున్నాము అంటే కనుక మనకి ఇక్కడ ప్రాబ్లమే లేదు. ఇందులో మీరు ఇంకొక క్వశ్చన్ కూడా చేసుకోవాలి. గేదెలు కానీ ఆ యొక్క ఆవులు కానీ ఏ సరౌండ్స్లో ఎదుగుతున్నాయి, ఏ విధమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటున్నాయి, అది కూడా చాలా ఇంపార్టెంట్. అవి తీసుకున్నటువంటి ఆహారం మీద బేస్ చేసుకుని అవి మిల్క్ని ఇవ్వడం జరుగుతుంది. సో ఆ మిల్క్ విషయంలో కొంచెం మీరు ఫోకస్ చేయండి. తర్వాత విషయానికి వద్దాము. ఉప్పు. అన్నిటిలోనూ మనం ఉప్పును వాడుతూనే ఉంటాము. ఈ ఉప్పు ఎలా అయిపోయిందంటే అంతకుముందు మనం చూస్తే కనుక క్రిస్టల్ సాల్ట్ వచ్చేది, గల్లుప్పు వచ్చేది, దొడ్డుప్పు అంటారు కదా, అది వచ్చేది. ఈ గల్లుప్పు అనేది మనకి అంత ఎక్కువగా ఫిల్టర్ అవ్వకోకుండా వచ్చేది. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే కంప్లీట్లీ ఫిల్టర్ చేయడం మరియు అయోడిన్ యాడెడ్ ఉప్పు అని చెప్పేసి రకరకాలైనటువంటి కంపెనీస్ నేమ్తో ఈ సాల్ట్ అనేది వస్తుంది. ఎక్కువగా ఉప్పు ఉండడం మరియు దానిలో అయోడిన్ కంటెంట్ నిజంగానే ఉంటుందా, ఎంతవరకు ఉంటుంది, ఇవన్నీ కూడా కరెక్ట్గానే మన శరీరానికి అందుతున్నాయా అంటే ఇప్పుడు మనం ఇవి చెప్పలేకపోతున్నాం. మన యొక్క శరీరానికి ఎంతవరకు ఉప్పు కావాలి, ఈ యొక్క అయోడిన్ కావాలి, మనకి ఫైవ్ ఎంజీ నుంచి ఫిఫ్టీన్ ఎంజీ వరకు మనకు సరిపోతుంది. కానీ మనం తీసుకున్నటువంటి ఉప్పు అనేది ఎంత తీసుకుంటున్నాము? ఏ కర్రీ చేసినా కానీ దానిలో ఒక రెండు మూడు స్పూన్లు వేయడం, మజ్జిగ తాగుతున్నాము అంటే దానిలో ఒక టూ స్పూన్ వేసేయడం, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తినమన్నారు కదా అనేసి మనం కీరాని కట్ చేసుకుని దానిలో కూడా పైన సాల్ట్ని యాడ్ చేసుకోవడం, ఫ్రూట్స్ చక్కగా తీసుకుని మనం పుచ్చకాయలు అంటే అవి ఎక్కువగా తీసుకుంటే కనుక లో కార్బోహైడ్రేట్స్, ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది. మనకి ఎంత బాగానో మనం బరువు తగ్గడానికి హెల్ప్ అయ్యేటువంటివి ఈ యొక్క పుచ్చకాయలు. ఈ సమ్మర్లో వీటిని ఎక్కువ తీసుకుంటుంటే మనం వెయిట్ చాలా బాగా తగ్గుతుంటాం. కాకపోతే దీనిలో మనం చేసేటువంటి మిస్టేక్ కూడా ఏంటి, దానిపైన చక్కగా సాల్ట్ని యాడ్ చేయడం, పెప్పర్ని యాడ్ చేయడం. Pepper is good, but salt మనం ఎంత తీసుకుంటున్నాం, యూస్ చేస్తున్నాం, దీనిలో ఫ్రూట్స్లో తీసుకుంటున్నాం, వెజిటేబుల్స్ పైన సలాడ్లోను అన్నిటిలోనూ తీసుకుంటున్నాం. మళ్ళీ సేమ్ మనం రిమైనింగ్ వాటిలో కూడా తీసేసుకుంటూ వెళ్తూ ఉంటే ఎంత సాల్ట్ తీసుకుంటున్నాం, దీన్ని ఎంతవరకైనా కానీ మన యొక్క గ్లాండ్స్ స్టోర్ చేసుకుని ఇవి హెల్దీగా మన యొక్క థైరాయిడ్ గ్లాండ్ మీద పడుకోకుండా ఉండటానికి హెల్ప్ అవుతుంది. సో మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల మీద ఇక్కడ మనం కొంచెం శ్రద్ధ వహించాలి. ఈ ఉప్పు తీసేయమన్నాం కదండి, దొడ్డుప్పు తీసుకోమన్నాం కదా అని దొడ్డుప్పును కూడా చాలామంది మిక్సీ పట్టేసి పెట్టుకుని చక్కగా యూస్ చేస్తున్నారు. That's good thing. కానీ దీన్ని కూడా అధిక మోతాదులో చాలామంది వాడుతూ ఉన్నారు. పింక్ సాల్ట్ తీసుకోమన్నారు, రాక్ సాల్ట్ సైంధవ లవణం తీసుకోమన్నారు కదా. సో సైంధవ లవణాన్ని యూస్ చేయడం చాలామంది స్టార్ట్ చేస్తున్నారు. కానీ దీన్ని కూడా ఎంత మొత్తంలో యూస్ చేస్తున్నాం, ఇది కూడా చాలా క్వశ్చన్ చేసుకోవాల్సినటువంటి విషయం. ఈ యొక్క వేపుళ్ళు దగ్గర ఎక్కువగా స్పైసీతో కూడినటువంటి ఐటమ్స్ దగ్గర, ఎక్కువగా నాన్ వెజ్లోనూ మనం ఉప్పు మనకు తెలియకోకుండానే చాలా అధిక మొత్తంలో యూస్ చేయడం జరుగుతుంది. కో సో ఇక్కడ మీరు ఉప్పు ఎంత మనం వాడుతున్నాం, ఈరోజు నలుగురు ఉన్నాం ఇంట్లో ఫ్యామిలీలో, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలు అంటే కనుక మనకి ఎంతవరకు వాడాలి అనేటువంటి దాని మీద కొంచెం అవగాహనతో మనం దీన్ని తీసుకుంటూ ఉంటే కనుక సరిపోతుంది. లేదంటే రకరకాలైనటువంటి అనారోగ్య సమస్యలు ఏర్పడటానికి కూడా మళ్ళీ ఇది కారణమవుతుంది. ఈ లాస్ట్ వన్ మనలో చాలామందికి కష్టమైనటువంటి విషయం ఏంటి అంటే కనుక రైస్. నిజమే, ఫుల్గా పాలిష్ చేసినటువంటి రైస్ని తీసుకుంటూ ఉన్నాం. ఇది ప్రధానమైనటువంటి సమస్య అనేది మనకు అయిపోతుంది. మా పెద్దవాళ్ళందరూ చక్కగా ఆహారంలో అన్నమే తిన్నారండి. వాళ్ళు మూడు పూటలు నాలుగు పూటలు రైస్ తిన్నారు. వాళ్ళకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లం ఏమీ లేదు. వాళ్ళందరూ సన్నగానే ఉన్నారు, బరువు పెరిగినటువంటి మాట లేదు. బట్ మన వరకే వచ్చేటప్పటికి ఎందుకు ఇలా అయిపోతుంది అంటే కనుక మనం చేసేటువంటి శారీరక శ్రమ, వాళ్ళు చేసేటువంటి శారీరక శ్రమని ఇక్కడ మీరు గమనించుకోవాలి. వాళ్ళు చక్కగా ఫిజికల్గా చాలా ఎక్కువ వర్క్ చేసేవాళ్ళు. వాళ్ళు చేసేటువంటి వర్క్కి వాళ్ళు చక్కగా పళ్ళెండు అన్నం తిన్నా కానీ వాళ్ళకి హ్యాపీగా బాగుండేది. కానీ మనం చేసేటువంటి శ్రమ, మనం చేస్తున్నటువంటి ఫిజికల్ వర్క్స్ ఏంటి ఇక్కడ కదా మనం మెయిన్ క్యాలరీస్ ఎంత తీసుకుంటున్నాం, ఎంత ఖర్చు చేస్తున్నాం అన్న దగ్గరే మనకి ఇక్కడ తప్పుతుంది. దానివల్ల తీసు ఫుడ్ తీసుకున్నటువంటి క్యాలరీస్ ఎక్కువైపోతున్నాయి.
తగ్గించేటువంటి శారీరక శ్రమ దగ్గర క్యాలరీస్ అనేది మనం ఏమీ బర్న్ చేయట్లేదు. సో బాడీ ఏం చేస్తుంది, వీటిలన్నిటిని తీసుకుని స్టోర్ చేసి స్టోర్ చేసి స్టోర్ చేసి అవన్నీ కూడా ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోయి మనం ఒబేస్ అయిపోవడానికి కారణమైపోతుంది. పైగా ఇప్పుడు తీసుకున్నటువంటి రైస్ ఏదైతే ఉన్నాయో ఈ రైస్ కూడా చాలా వరకు కల్తీ రైస్ అయిపోతూ ఉన్నాయి. సో రైస్ దగ్గర కొంచెం తీసుకునేటప్పుడు జాగ్రత్త పడండి. మరియు ఎక్కువగా పాలిష్ చేయడం, ఒక మూడు సార్లు పాలిష్ చేసేయడం, వాటిని రెండు సార్లు ఒకసారి చేస్తే కనుక మనకి దంపుడు బియ్యం అని చెప్తూ ఉంటాం. బ్రౌన్ రైస్ కింద మనం వాటిని తీసుకుంటూ ఉన్నాం. వీటిని ఒక త్రీ టైమ్స్ పాలిష్ చేయడం మరియు స్టీమ్ రైస్ అనేసి చెప్పేసి చేయటం. గోధుమలు కూడా అంతే. ఇక్కడ మనం ఎలాంటి గోధుమలు యూస్ చేస్తున్నాము, మనం రైస్ బదులు గోధుమలు తీసుకుంటున్నారు చాలామంది, రైస్ తినొద్దన్నారు కదా అనేసి చెప్పి. కానీ గోధుమల దగ్గర కూడా ఏ విధమైనటువంటి గోధుమలు తీసుకుంటున్నాము, మిల్లెట్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. రైస్ బెటరా మిల్లెట్స్ బెటరా అనేటువంటి దగ్గర కూడా మళ్ళీ మనకి ఎన్నో డౌట్స్. మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఏవైనప్పటికీ కానివ్వండి, మనం ఎలా తీసుకుంటున్నాము, ఏ విధమైనటువంటి క్వాలిటీ ఉన్న వాటిని తీసుకుంటున్నాము అనేటువంటిది ఇక్కడ ఇంపార్టెంట్. సో మీరు మిల్లెట్స్ తీసుకుంటున్నారా లేదంటే రైస్ తీసుకుంటున్నారా, ఏం తీసుకున్నా కానివ్వండి, ఆఫ్టర్నూన్ తీసుకోండి. చక్కగా ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్ రైస్ పెట్టుకున్నారు అంటే దానిలోకి కూర అనేది దీనికి రైస్కి రెండింతలు ఉండే విధంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మెయిన్ మనం చేయాల్సినటువంటి పని. ఆకుకూరల్ని ఎక్కువగా యాడ్ చేయండి, ఎక్కువ ఆకుకూరల మీద ఫోకస్ చేయండి. ఆకుకూరలు కొన్ని మూత పెట్టి వండాల్సినవి ఉంటాయి, కొన్ని మూత పెట్టుకోకుండానే వండాల్సి ఉంటుంది. అది మీరు గమనించి వండండి. కొన్ని కూరగాయలన్నిటిని కూడా ఏ విధంగా అంటే మొత్తం కూడా వేగిపోయి నూనెలో బాగా వేయించేసి ఫ్రై చేసేసి తీసుకుంటూ ఉన్నాం. సో ఆ విధంగా ఎక్కువగా ఫ్రైస్ చేయొద్దు, ఎక్కువగా కొంచెం పులుసులు వెళ్ళ వైపుకు వెళ్ళండి. ఆయిల్ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం. దీని దగ్గరికి వచ్చే ముందు కొంచెం ఈ యొక్క వేపుళ్ళు వీటి జోలికి వెళ్ళొద్దు. మరియు ఎక్కువగా స్పైసెస్తో కూడినటువంటి ఆహార పదార్థాలకి ఇంపార్టెన్స్ ఇవ్వకండి. బయట దొరికేటువంటి జంక్ ఫుడ్ ఏముంటుందో వాటిని మనం అవాయిడ్ చేయడం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఈ విధంగా మనం ఇంట్లో ఈ ఫైవ్ వైట్ అండ్ పాయిజన్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. వీటితో పాటు మీరు త్వరగా వెయిట్ తగ్గాలి అనేసి అనుకుంటే కనుక లో క్యాలరీస్ ఉన్నటువంటి ఫుడ్ని చక్కగా పొట్ట నిండా తినేసేయండి. ఎప్పుడు ఎంటీ స్టమక్ని పెట్టొద్దు, రకరకాలైనటువంటి డైటింగ్స్ జోలికి వెళ్ళొద్దు. హ్యాపీగా లో క్యాలరీస్ ఫుడ్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకోండి. ముఖ్యంగా మార్నింగ్ టైంలో ఫ్రూట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఆఫ్టర్నూన్ రైస్, దాంతోపాటు ఒక మీరు ఎన్ని కర్రీస్ చేయగలిగితే అన్ని కర్రీస్. నేను చెప్పాను మీకు, ఎక్కువ ఫ్రైస్కి వెళ్ళొద్దు, ఎక్కువ స్పైసీకి వెళ్ళొద్దు. కొంచెం వీలైతే కనుక కొంచెం పచ్చి పచ్చిగానే వండుకోవడానికి ప్రయత్నం అనేది చేయండి. మీరు తినగలిగితే.
నూనె తక్కువగా ఉండాలి, ఉప్పు కారాలు తక్కువగా ఉండే విధంగా చేసుకునేటువంటి కూరల్నే మీరు ఎక్కువగా తీసుకోవాలి. కూరలు ఎక్కువ తీసుకోమన్నాను కదా అని చెప్పేసి చక్కగా బాగా మంచి నూనె ఎక్కువగా వేసేసుకుని ఎక్కువ స్పైసీ స్పైసీ కర్రీస్ చేసుకుని తింటే కనుక మళ్ళీ మీకు ఏ విధమైనటువంటి బెనిఫిట్ అనేది ఇక్కడ ఉండదండి. కాబట్టి కూరలు చేసే విషయంలో కూడా చాలా కొంచెం జాగ్రత్త తీసుకొని మన యొక్క నోటికి మరీ అంత పచ్చి పచ్చిగా తినలేం కాబట్టి కాస్తంత తగ్గించుకుంటూ స్లోగా ఆ టేస్ట్ అనేది మళ్ళీ అలవాటు చేసుకుంటూ నెమ్మదిగా తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయండి. నైట్ డిన్నర్ అనేది ఎంత వీలైతే అంత తొందరగా చేసేయడానికి ప్రయత్నించండి. ఇంట్లో ఉండే వాళ్ళైతే కనుక ఐదున్నర ఆరింటికి మీరు చక్కగా ఏ వెజిటేబుల్స్ మంచిగా తినేసేసారు అంటే కనుక సరిపోతుంది వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు. లేదు అనుకుంటే మీరు ఏం కావాలంటే అవి ఫైవ్ థర్టీ ఆ టైంలో తినేసారు అంటే కనుక నైట్ మనం పడుకునేటప్పటికి ఒక నాలుగు గంటల వ్యవధి అనేది ఉంటుంది కదా. ఈ నాలుగు గంటల వ్యవధిలో మనం ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం ఫైవ్ థర్టీ దగ్గర నుంచి అంటే. సో ఈ వర్క్లో మనకి అదంతా కూడా డైజెస్ట్ అయిపోతుంది. పడుకునేటప్పటికి మనకి స్టమక్ చాలా లైట్గా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనకి మళ్ళా ఈ ఫుడ్ తీసుకున్న దాని యొక్క బరువు అనేది పెరగడానికి అవకాశం అనేది ఉండదు. ఇక్కడ మళ్ళీ మనం ఖర్చు అనేది చేసేస్తున్నాం కాబట్టి. కానీ బరువు తగ్గాలి అనేసి అనుకున్న వాళ్ళైతే కనుక మార్నింగ్ చక్కగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ కర్బూజా దగ్గర లేకుంటే పుచ్చకాయ దగ్గర వీటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ పొద్దున్నే మీరు బ్రేక్ఫాస్ట్ని అవి తీసేసుకోండి. మధ్యాహ్నం చక్కగా పన్నెండున్నర ఆ టైం కల్లా చక్కగా తినేసేసేసేయండి. సాయంత్రం ఐదున్నర లోపల హ్యాపీగా ఐదున్నర కల్లా ఆరింటికి తినేసారనుకోండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా వెజిటేబుల్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. సలాడ్స్ తీసుకోండి చక్కగా. ఒక నాలుగైదు రకాలైనటువంటి వెజిటేబుల్స్ని తీసుకుని వాటిని జ్యూస్ చేసుకోండి. మధ్యలో మీకు ఏమైనా స్నాక్గా తినాలనిపిస్తుంది, బాగా నాకు ఆకలిస్తుంది అనుకుంటే కనుక ఈ చక్కగా గుమ్మడికాయ, సొరకాయ, ఈ బీరకాయ ఇలాంటి వాటిని ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి వీటి యొక్క జ్యూస్ని తీసుకోండి. కీరా juice, carrot and beetroot mix చేసుకుని జ్యూస్, కొత్తిమీర జ్యూస్ కానివ్వండి, ఇలా రకరకాలైనటువంటి కూరగాయల జ్యూసెస్ ఏవైతే ఉంటాయో అవి ఈవినింగ్కి మీరు పెట్టుకొని మార్నింగ్ మళ్ళీ ఆకలి అనిపిస్తూ ఉంటుంది అంటే కనుక మళ్ళీ మనం టెన్ థర్టీ ఆ టైంలో కొంచెం ఒక గ్లాస్ జ్యూస్ అనేది చేసుకుని తాగొచ్చు. మరియు సబ్జా గింజలు బాగా మనకి ఇప్పుడు వెయిట్ తగ్గడానికి ఉపయోగపడతాయి. పైగా వేసవికాలంలో వచ్చేటువంటి ఈ వేడి తాపానికి ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించి బాడీ కూల్గా ఉండటానికి చాలా హెల్ప్ అవుతుంది. పొద్దున్నే సబ్జా గింజలు కొంచెం తీసుకుంటే కనుక ఇవి మనకి పొట్టలో బాగా అంటే ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది కాబట్టి కొంచెం పొట్ట తొందరగా నిండిపోయినట్టు అనిపించి ఆహారం అనేది మనం తక్కువగా తీసుకోవడానికి ఇంపార్టెన్స్ ఇస్తాం. ఇలాంటి ఆహార పదార్థాల మీద కొంచెం ఒక లుక్ వేయండి.
ఈ ఫైబర్ కంటెంట్ అధికంగా ఉండి మనకి డైజెషన్ ప్రాబ్లమ్ వాటిని కూడా మనకి క్లియర్ చేస్తుంది. పొట్ట ఎప్పుడు కూడా క్లీన్గా ఉంటుంది. మనకి బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు ఇంకొక విషయం, ఆయిల్ ఏం యూస్ చేస్తున్నాం అనే దాని మీద ఫోకస్ చేయండి. ఇంట్లో నూనెని చేంజ్ చేయండి. నూనె అనేది రిఫండ్ ఆయిల్స్ ఇవన్నీ ప్యాకెట్లో మనకి దొరికేటువంటి ఏ ఆయిల్ అయినా కానివ్వండి, వీటిలన్నిటిని కూడా అవాయిడ్ చేసేసేయండి. గానగ నూనె, చెక్క గానగ నూనె అనేసి అంటారు, వీటి దగ్గర నుంచి మీరు తెచ్చుకోండి నూనెను కొనుక్కుని. దీనిలో ఏ నూనె వాడితే మంచిది అండి అంటే కనుక రెండు రకాలైనటువంటి ఆయిల్స్ని ఎప్పుడూ కంబైన్ చేసి వాడొద్దు. ఒకటే రకమైనటువంటి ఆయిల్ని యూస్ చేయండి. నెక్స్ట్ ఈ ఇప్పుడు వన్ లీటర్ యూస్ చేస్తాము, తర్వాత ఇంకొక వన్ లీటర్ ఇంకొక ఆయిల్ దగ్గరికి మీరు వెళ్ళండి. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళైతే కనుక ఆవు నెయ్యిని యూస్ చేసుకోండి. స్వచ్ఛమైన ఆవు నెయ్యి తెచ్చుకుని చక్కగా ఆవు నెయ్యితో చేసినటువంటి వంటలు చేసుకుంటూ ఉంటే కొంచెం బరువు తొందరగా తగ్గడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు సమ్మర్లో నాకు వేడి ఎక్కువగా అయిపోతుంది అనుకుంటే కనుక మనం తీసుకున్నటువంటి ఈ ఆహార పదార్థాలకి మళ్ళా మనం మజ్జిగ లాంటిదో ఈ సబ్జాలు లాంటివో తీసుకుని ఇలా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే కనుక మనం ఈ యొక్క బరువు అనేది తగ్గడానికి చాలా హెల్ప్ అవుతుంది. దీనితో పాటు యోగాసనాలు కంపల్సరీ చేయాల్సిందేనండి. ఫిజికల్ ఎక్సర్సైజెస్ మనం ఎప్పుడైతే చేస్తూ ఉంటామో అప్పుడు మన యొక్క బాడీ చాలా తొందరగా తగ్గడానికి హెల్ప్ అవుతుంది. దీనిలో మనం సూర్య నమస్కారాలు, చంద్ర నమస్కారాలు, యోగిక్ జాగింగ్ లాంటివి, నావాసన, భుజంగాసన ఇవన్నీ కూడా మనకి ఎంతగానో హెల్ప్ అవుతుంది. సో మీరు ఆహారంతో పాటు యోగ సాధన ఎప్పుడైతే కనుక స్టార్ట్ చేస్తారో ఒకదానికి ఒకటి ప్లస్ అయ్యి బరువు తొందరగా తగ్గడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ రోజు నుంచి మీరు కూడా యోగ సాధన అనేది చేయడం స్టార్ట్ చేస్తారని నేను చెప్పినటువంటి ఈ టిప్స్ ఏదైతే ఉన్నాయో అవి మీ యొక్క డైలీ లైఫ్లో యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. మరి ఒక ఎపిసోడ్లో మనం మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జస్ట్ కూర్చొని మీ యొక్క శ్వాస మీద మీ యొక్క ధ్యాసని కేంద్రీకరిస్తూ స్టార్టింగ్లో మీరు ఎంత టైం కూర్చోగలరో చూసుకుంటూ ఆ యొక్క పీరియడ్ ఆఫ్ టైంని ఎక్కువ చేసుకుంటూ వెళ్తూ ఉండండి. మెడిసిన్స్, రకరకాలైనటువంటి మెడిసిన్స్ యూస్ చేయడం కూడా జుట్టు ఊడడానికి ప్రధానమైనటువంటి కారణం అవుతుంది. లాంగ్ రన్లో కనుక మెడిసిన్స్ మనం అదే పనిగా వాడుతూ ఉంటే కూడా ఇక్కడ మనకి జుట్టు ఊడుతుంది.